Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి కోకో ప్లమ్ అండి. ఇది కోకో ప్లమ్ అంటారు. ఇది వచ్చేసి సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక టేస్ట్లెస్ ఫ్రూట్. అసలు టేస్ట్ అనేది ఏ టేస్ట్ ఉండదు, స్వీటు పులుపు అలా ఏ టేస్ట్ ఉండదు. ఆ, కానీ ఇది తినడానికి మాత్రం బాగుంటుంది, కొంతమంది ఇష్టంగా తింటారు. ఆ, ఇది ఎక్కువగా Africa, America, some Caribbean islands, some అటువంటి ఏరియాలో పెరుగుతుంది. ఇది ఒక ష్రబ్, గుల్మంలాగా పెరిగే, పొదలాగా పెరిగే మొక్క. ఇదేంటంటే ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది. పింక్ కలర్లో ఉంటాయి ఫ్రూట్స్. మీకు లోపల వైట్ కలర్ పల్ప్ ఉంటుంది. అది ఒక చూడండి, ఇట్లా చాలా స్మూత్గా ఉంటుంది. లోపల వైట్ కలర్ పల్పు చాలా స్మూత్గా ఉంటుంది. అసలు చప్పగా ఒక టేస్ట్ అనేది ఉండదు, స్మెల్ కూడా ఏముండదు. గింజను కూడా లోపల ఆ, లోపల ఉండే సీడ్ను కూడా తినొచ్చు. అయితే ఏంటంటే ఈ ఫ్రూట్ను తిన్న తర్వాత ఆ సీడ్నే ఎక్కువసేపు చప్పరిస్తే, చూయింగ్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటారు. అంటే నేను నాకు ఇంట్రెస్ట్ ఉండదు ఈ ఫ్రూట్, బట్ ఈ వెరైటీ కోసము మన దాంట్లో ఉంది. అలాగే కొంతమంది ఇష్టంగా తింటారు, మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బాగుంటుందని, చప్పగా ఉన్నా కూడా బాగుంటుంది అని చెప్పేసి, అంటే గింజను చప్పరిస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటారు. కలర్ అయితే చాలా బాగుంటాయి ఫ్రూట్స్, హెవీగా కాస్తుంది, కానీ టేస్ట్లెస్ ఫ్రూట్. Thank you.